అందరికీ నమస్కారం. అందరికీ తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. అదేవిధంగా అసలు తొలి ఏకాదశి రోజున ఏం చేస్తారు, అదేవిధంగా తొలి ఏకాదశి రోజున ఏ దేవుడికి ఆరాధన చేస్తూ ఉంటారు, ఈరోజు తీసుకోవాల్సినటువంటి నియమాలు, అదేవిధంగా ఈరోజు తీసుకోవాల్సినటువంటి ఆహార విషయాలు, అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా దీని యొక్క విశిష్టతను చెప్తాను, వినండి. ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తూ ఉంటారు. స్వామి నిద్రించేటువంటి రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసము ఉండి రాత్రికి జాగారము చేసి మరునాడు ద్వాదశి నాటికి ఉదయము విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత భోజనము చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనము అవుతాయని నమ్మకము, విశ్వాసము. అదేవిధంగా ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచన. తద్వారా ప్రజలల్లో నిద్ర సమయాలు పెరుగుతూ ఉంటాయి. భవిష్యోత్పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. అదేవిధంగా దానిని ఉత్తాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చేటువంటి ద్వాదశినే క్షీరాబ్ధి ద్వాదశి అని అంటారు. ఈ 4 నెలలలో కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చతుర్మాస్య దీక్ష చేసేటువంటి వారు. అయితే తాళజంగడు అనేటువంటి రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయినటువంటి విష్ణువు తన శరీరం నుంచి జనింపచేసినటువంటి కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. చతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను కూడా విసర్జిస్తూ ఉంటారు.
అదేవిధంగా ఆహార నియమాల్లో విషయం కూడా చాలా మంచిగా పాటిస్తూ ఉంటారు. నిషేధాలను కూడా పాటిస్తూ ఉంటారు. జొన్న, పేలాలు, బెల్లము కలిపి దంచి పిండి చేస్తూ ఉంటారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా వేలపిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమంలో లోకంలో స్థిరపడింది. ఓం నమః శివాయ.